Welcome to TV49 News. నేను రేవతి. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కరివేన గ్రామంలోని స్థానిక పంచాయతీ కార్యాలయం నందు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మునజీర్ జిలానీ, అలాగే director of banking doctor Sanjay Kumar మరియు జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరిపి విద్యార్థులకు బహుమతులు.